హాయ్ హలో అందరికీ. ఈ డిజైన్ ఏంటి అనేది చెప్తానన్నాను కదా, ఇది మనం ఆల్రెడీ వేసినది, మీకు నేను చూపించాను, మన దగ్గర ఉన్నది. ఇది వచ్చేసి స్పేస్ సిల్క్ మీద నేను కొత్తగా చేసిన వర్క్ అనమాట. దీన్ని మీకు ఇంకా చూపించలేదు, కట్టుకుని చూపిస్తాను ఈ శారీ. ఓకే, ఇది వచ్చేసి మీకు తెలుసుగా, నేను వేసిన బ్లాక్ షర్ట్ మీద డిజైన్. పర్లేదు, మనకి ఇంకా బోల్డ్ టైం ఉంది. ఇది వచ్చేసి మా అబ్బాయి కుర్తా, దాన్ని ఇలా తయారు చేశాను. ఈ డిజైన్ మీకు వాడు వేసుకున్నది మీకు ఫోటో తీసి పెట్టాను కదా, అదనమాట. ఈ ఇదైతే హైలైట్ అబ్బా, నాకైతే చాలా నచ్చింది. ఇది వచ్చేసి రెల్లిపూలు, మీకు తెలుసుగా మన రెల్లిపూలు డిజైను. ఇది వచ్చేసి రాధా మనోహరాలు, సైడ్కి వచ్చేసింది కొమ్మ, లోపల మడత సరిగా లేక. ఇవి డిజైన్స్. వీటిని నేను మీకు ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నాను అంటే, లోపల మన దగ్గర ఉండే కదా, సరే ఒకసారి మీకు ఒకసారి ఒక వీడియో తీసి చూపించేద్దాం అన్నట్టు అలా చేశాను అనమాట. ఇది వచ్చేసి మగ్గం మీద మీకు ఫోటో పెట్టాను కానీ మీ ఎవరికీ అర్థం కాలేదని అర్థమైంది నాకు. ఇది స్పేస్ సిల్క్, దీన్ని ఒకసారి కట్టుకుని చూపిస్తేనే మీకు దీని అందం ఏంటనేది తెలుస్తుంది. ఇది ఆల్రెడీ తెలుసు కదా, నావీ బ్లూ. మీకు ఈ నావీ బ్లూలో మీకు చాలా కలర్స్ అన్నీ, నా దగ్గర ఉన్న కలర్స్ అన్నీ వాడి చేసిన శారీ అనమాట. ఇది నాకు చాలా చాలా ఇష్టమైంది. చూద్దాం, మీ అందరికీ ఈ ఒకసారి రౌండ్ వేసేసి చూపిస్తే బాగుంటుందని అనిపించింది. సరే, ఇంకొకటి ఏంటంటే, ఇదిగో మనకి ఇంకొక కుర్తా, ప్లెయిన్ కుర్తా మీద ఇప్పుడు వర్క్ చేస్తున్నాను. ఇది ఏంటి, ఎలా వచ్చింది ఏంటి అనేది మీకు తర్వాత వీడియోలో పెడతా. ఇప్పుడు వచ్చేసి ఇంతే. Thank you, good night.